హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mouni garden. మీగోండి చూసారా కాయలు అయితే ఇగోండి ఎలా తయారయ్యిందో చూసారా. ఇదిగోండి ఇక్కడక్కడ పిందులు ఉన్నాయండి. అవి అంతగా రావండి, ఏదో ఇంత చిన్న చెట్టుకి ఒక్క కాయ రావడమే కష్టం కదండి. అవి చిన్న పిందులు రాలిపోతాయి. ఇది పెట్టినందుకు మనకి ఇది ఒక్క కాయ వచ్చినా చాలు కదండి, హ్యాపీగా ఇది కూడా పండించాము అన్న ఫీలింగ్ ఉంటుంది కదండి. కర్బూజా మొక్క మట్టండి. కాయ చూసారా ఎలా ఉందో, ఇంకా చిన్న చిన్ని పిందులు ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి. అవి వేస్ట్ మట్టండి, వచ్చినా రాపోయినా మనం పెట్టినందుకు ఒక్క కాయ వచ్చినా చాలా మంచిది కదండి. అలాగే చూసారా మలబరీ అంతా కూడా ఎంత బాగా వచ్చినాయండి. ఇదిగోండి ఇక్కడ అంజీరా ఉంది, అంజీర పండు చూసారా, అంజీర పండు కూడా బాగుంది. ఇది కూడా చూడండి కలర్ వచ్చేసింది, కొంచెం అవుద్దండి ఇది, అయినప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఇది బత్తాకాయ అండి, చూసారా ఒకటే కాయని పోతంతా రాలిపోయింది. ఇదిగోండి మొక్కలన్నీ ఇలా ఉన్నాయి మట్టండి. చూడండి అంత గ్రీనిష్గా వర్షాలు పడుతున్నాయి కదండి అందుకే. ఇదిగోండి విత్తనాలు పెట్టాను కదండి బెండ మొక్కలు, పెట్టినవన్నీ వచ్చేసినాయి మట్టండి. చూడండి బెండ మొక్కలు ఇదిగోండి ఇందులో ఎన్ని విత్తనాలు పెట్టానండి, 4-5 పెట్టాను, 4-5 కూడా వచ్చేసినాయండి. ఇవి కూడా అంతే అండి. ఇదిగోండి బెండ మొక్కలు, ఈ తోటకూర అయితే గ్రీను రెడ్ ఇంక మనం చెప్పక్కర్లేదండి. మట్టి కలిపి పెడితే చాలండి, అవి ఎంత అయ్యే వచ్చేస్తున్నాయి ఇంకా అసలు. ఎందుకంటే మన గార్డెన్లో మట్టి, కిచెన్ వేస్ట్ ఇవన్నీ కలిపి పెడుతున్నాను కదండి, అందులో ఉండడం వల్ల మన విత్తనాలు ఏమి సపరేట్గా వెయ్య అవసరం లేదండి. అందు గురించి అవి ఎంత అయ్యే వచ్చేస్తాయి మట్టి అండి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇదిగోండి ఇక్కడ టమాటా మొక్కలు, ఇవి కూడా పూత వచ్చేసినాయి చూసారా టమాటా. ఇదిగోండి చూసారా మీకు ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి, అవి విత్తనాలు వేసినట్టు ఎలా వచ్చినాయి చూసారా. మట్టి కలిపి పెట్టేస్తాం కదండి మనం, కులాగా ఎండిపోయిన అనేసి ఇలాగ మనం మొక్కలు కొంచెం పీకేసి పక్కన పడేస్తే ఆ మట్టిలో అలా వచ్చేస్తాం మట్టి. ఎందుకంటే ఆ టప్లో కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ టమాటా మొక్కలు మట్టి అండి, పూత వస్తున్నాయి చూడండి, పూత వస్తున్నాయి. ఇదిగోండి ఇదేమో ఇదిగోండి బీన్స్ అండి. ఇదిగోండి కాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, ఇవి కొత్త మొక్కలు మట్టి అండి. పూత కూడా ఉన్నాయి చూసారు పూత, ఇదిగోండి పూత ఉన్నాయి, కాయలు ఇదిగోండి కాయలు, బీన్స్. మీకు ఇంకో మొక్క చూపిస్తానండి. ఇదిగోండి చూసారా, ఇది చెమ్మకాయ అంటారు కదండి. ఒకటే గింజ పెట్టాను, ఒక గింజ పెట్టినా కూడా ఇది బాగానే వచ్చేసిందండి. దీనికి కూడా పూత వచ్చిందండి చూసారా. ఇదిగోండి పూత చూసారా, పూత ఎలా వచ్చిందో. చెమ్మకాయలు అండి చాలా పెద్దగా అవుతాయండి, చిక్కుడుకాయలాగా. అవి లేతగా ఉన్నప్పుడే మనం కోసుకుని వండుకోవాలంటండి. ముదరగా ఉంటే ఈ గింజలు కాయల్లా గిలిగి సౌండ్ వచ్చేద్దన్నమాట, అవి వండుకోవడానికి పనికిరామన్నమాట అండి.
కాకరకాయ మొక్కలు అయితే ఇప్పుడిప్పుడే పిందులు రావడం స్టార్ట్ అవుతుందండి. పాత మొక్కలు అయిపోయినాయి కదా, ఇవి కొత్త మొక్కలు మట్టండి. ఇదిగోండి పిందులు చూసారా, ఇదిగోండి పిందులు, పిందులు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. కొత్త మొక్కలు మట్టండి. కాకరకాయ ఇక్కడ ఒకటి పెట్టాను, ఇక్కడ ఒకటి అండి. ఇదిగోండి పువ్వులు. ఇదిగోండి బీరకాయలు అయితే మళ్ళీ వస్తున్నాయి మట్టండి. ఇదిగోండి పిందులు ఉన్నాయి చూసారా, ఇదిగోండి పొడవు బీరకాయలు మట్టండి ఇవి. ఇదిగోండి దోసపాదులు అయితే ఇక చూసారా, అవి తోటకూర అలాగ మట్టిలో విత్తనాలు ఉండి అలాగ వచ్చేస్తున్నవి. ఇవి దోస మొక్కలు కూడా ఇంతండి, ఇవి కూడా అలాగ వచ్చేస్తున్నాయి అన్నమాట అండి. ఇదిగోండి ఇదో రకం ఆకు తేడా తెలిసిపోతుంది, ఇదో రకం అనుకుంటండి, ఇదో రకం దోసకాయ మట్టండి. చూసారా పక్క పక్కనే రెండు మొక్కలు వచ్చేసినాయి, ఇదోటి ఇదోటి అండి. ఇదిగోండి ఇది కూడా అండి, ఇందులో దోస మొక్క మట్టండి. ఇది కూడా దీనికి కూడా పిండి వచ్చింది చూసారా. ఇదిగోండి దోస మొక్క పిండి. ఇదిగోండి కాయ, చిన్న కాయ అంత హైట్గా ఉందంటే ఇది లెక్కన కాయ పెద్దదా అవుతుందండి. ఇది చాలా హైట్గా ఉంది చూసారు కాయ, దోసకాయ. దోసకాయ మొక్కలు అయితే నేను వేయకుండానే వచ్చినాయి. ఇదిగోండి తోటకూర చూసారా ఎంత గ్రీనిష్గా హెల్దీగా ఎంత బాగుందో చూసారు కదండి, ఎంత గ్రీన్గా ఉందో. ఇదిగోండి ఇక్కడ ఉన్న మొక్కలన్నీ ఇంక ఇది కూడా అంతేనండి. ఇక్కడ కూడా దోసకాయ, ఇది బీర మొక్క అన్నమాట అండి. ఇక్కడ కాయ ఏంటో వెరైటీగా వస్తుందండి, ఇది ఏం కాయో మరి చూడాలి. ఇది చూసారా, ఇదిగోండి బుడగలాగా ఉంది కాయ. ఇక్కడ చిన్న కాయ ఉంది, ఇక్కడ కాయ వస్తుంది. ఇదిగోండి నేను ఇక్కడ ఒక రకం విత్తనాలు వేసి పెడితే ఇందులో దోస విత్తనాలు ఉన్నట్టునండి. ఇవి కూడా అలా బుషీగా దగ్గర దగ్గరికి ఎలా వచ్చేసినాయి చూసారా ఎంతలాగా. ఇదిగోండి మొక్కలన్నీ ఇలాగా చూడండి, అంత హెల్దీగా అంత గ్రీనిష్గా మొక్కలన్నీ వర్షాకాలంలో పాదులన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయండి. ఇది వైట్ తీగ బచ్చల మట్టి అండి. చూసారా ఎంత బాగా పాకుతుందో. ఇలాగా కంద బచ్చలి వండుకుంటారు కదండి, ఆ బచ్చలే అండి, వైట్ బచ్చలే. ఇది స్టార్ బెండ్ అనుకుంటండి ఇది. ఇదిగోండి రెండు మొక్కలు వచ్చినాయండి ఇందులో. స్టార్ బెండ వచ్చిన తర్వాత మీకు స్టార్ బెండ ఎలా ఉంటుందో మీకు చూపిస్తానండి. ఇది స్టార్ బెండ మట్టి అండి. ఇది బీర మొక్క అండి. అక్కడక్కడ బెండకాయలు ఉన్నాయండి. నేను విత్తనాల కోసం ఉంచేసానండి. ఇవి లేతగా ఉన్నప్పుడే కోసేసుకోవాలండి కాయలు, లేదంటే ముదిరిపోతాయి మట్టండి. బెండకాయలు ఎప్పటికప్పుడే కోసేసుకోవాలండి. ఆ విత్తనాలకు ఉంచేసానండి 2-3 కాయలు.
రెడ్ బెండ అని గ్రీన్ బెండ అన్నమాట అండి. ఇదిగోండి రెడ్ బెండ అంటే ఇంక ఇలా ఉంటుందండి, ఇది గ్రీన్ బెండ అన్నమాట అండి. ఇదిగోండి చుక్కకూర, ఇది సిలూన్ బచ్చలు అంటే అండి, ఇది చుక్కకూర అన్నమాట అండి. పుచ్చపాదు చూసారా ఎలా కింద అలా పాక్కుంటూ వెళ్ళిపోతుందో పుచ్చపాదండి ఇది. ఇదిగోండి పుచ్చకాయ పాదు మట్ట. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది పచ్చలు. మీకు దొండకాయలు అయితే కోసి చూపించాను కదండి. ఇదిగోండి మళ్ళీ ఇలాగే చిన్న చెట్టు అయినా సరే అత్తమాను కాయలు బాగానే వస్తున్నాయండి. ఇదిగోండి ఇలాగా పెన్సిల్ దొండ మట్టి అండి, ఇలా చాలా ఉన్నాయి కాయలన్నీ చిన్న చిన్నగా ఉన్నాయండి, మొత్తం అన్నీ చిన్న చిన్న కాయలు అన్నమాట మొత్తం అన్నీ. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ మీకు చూపిస్తాను. చిక్కుడుకాయలు అయితే మళ్ళీ వస్తున్నాయి అన్నమాట అండి. ఇవి బీన్స్ చిక్కుడు. కొంచెం వర్షాలు పడిన తర్వాత ఇప్పుడు అన్ని విత్తనాలన్నీ వేయడం మీకు మరో వీడియోలో చూపిస్తానండి. ప్రస్తుతానికైతే మొక్కలన్నీ ఇదిగోండి ఇలా ఉన్నాయి మొత్తం అన్ని మొక్కలన్నీ. చూసారా? చూసారు కదండి, ఇదండి మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న గంట సింబల్ కొట్టండి.